కలర్ అండి, మిక్సింగ్ కల్నేత. కల్నేత శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి అన్నీ కూడా. మనకి ఇది ఈ శారీకి వచ్చేసి 2 సైడ్ బార్డర్స్, జరీ బార్డర్ వచ్చిందండి. దీనికైతే మాత్రం జరీ బార్డర్ వచ్చింది, టెంపుల్ బార్డర్ వచ్చింది. 1 ఇంచెస్ జరీ బార్డర్ వస్తుందండి. కింద పైన సేమ్ జరీ బార్డర్ వస్తుంది. కింద వచ్చేసి పికాక్ బార్డర్ అనేది వచ్చిందండి. 2 side borders, same borders.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం అండి. Welcome to our channel GSR handlooms Chirala, Chirala పేరాలండి. ఈరోజు వచ్చేసి మనం కంచి కాటన్ శారీస్ అండి. కంచి కాటన్ శారీస్కి బ్లౌజులు లేవండి, ఓన్లీ శారీస్ మాత్రమేను. మనకి బార్డర్స్ అయితే అన్నీ మిక్స్డ్ డిజైన్స్ అయితే వస్తాయి. ఒక 2 టైప్ ఆఫ్ ప్రైజెస్ ఉంటాయి, నేను చూపిస్తాను మీకు అన్నీ కూడా. మనకి ఇది వచ్చేసి మిక్సింగ్ కల్నేత వస్తుంది. మనకి శారీ అంతా కూడా చూడండి, ఇలాగ మిక్సింగ్ కల్నేత ప్లెయిన్ శారీ వస్తుంది. ఇది లోపల పార్ట్ అండి. ఇది మనకి బుటీస్ వస్తాయి అండి, అన్నీ కూడా గుచ్చి తీసిన బుటీస్ అనేది వస్తాయి. మనకి లోపల పార్ట్కి వచ్చేసరికి కొంచెం చాలా దూరంగా విడవిడంగా వస్తాయి. మనకి ఫ్రంట్ వరకు అయితే ఒక 1.5 మీటర్ వరకు బుటీస్ అయితే మనకి వస్తాయండి. మనకి బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి. ఇది వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి. 2 సైడ్ బార్డర్ వస్తుందండి. ఇలా వస్తుంది thread border, 2 side border వస్తుంది. మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో వచ్చిందండి థ్రెడ్ బార్డర్ అనేది. మనకి ఇది పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు వచ్చేసి మనకి లైన్స్ పళ్ళు వస్తుందండి. మనకి పళ్ళులో కూడా మనకి ఇలాగ బుటీస్ అనేది వస్తాయి, బుటీస్ అనేది వచ్చేయండి. మనకి పళ్ళు పక్కన కూడా చూడండి మనకి చిక్కగా బుటీస్ అనేది వస్తాయండి. ఎందుకంటే మనకి పళ్ళు ఈ పార్ట్లో వచ్చేసి మనకి కొంచెం తిక్కుగా వస్తాయండి మనకి బుటీస్ అనేది. మనకి లోపలికి వెళ్ళంగానే మాత్రం ఇంకా బుటీస్ అయితే చాలా దూరంగా వస్తాయి బుటీస్ అనేది. ఇది వచ్చేసి ఫస్ట్ నెంబర్ అండి. ఇది ఒకటో నెంబరు. దీనికి బ్లౌజులు అయితే లేవండి, ఓన్లీ శారీస్ మాత్రమే. ఇప్పుడు చూపించే శారీస్ అన్నిటికి కూడా బ్లౌజులు అయితే రావు, ఓన్లీ శారీస్ మాత్రమేను. దీని ప్రైస్ వచ్చేసి 850 ప్లస్ షిప్పింగ్ అండి. వీటిలో ఉన్న కలర్స్ అయితే చూపిస్తాను. ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది బిస్కెట్ కలర్. ఇది ఎందుకంటే మనకి శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి బుటీస్ అనేది చూడండి కొంచెం లోపల లోపల ఎడంగా వచ్చే మనకి 2 సైడ్ బార్డర్ వస్తుంది, థ్రెడ్ బార్డర్ అండి. చాలామంది బార్డర్స్ అర్థం కావట్లేదు, థ్రెడ్డా జరియా అని మెన్షన్ చేస్తున్నారు. నేను థ్రెడ్ థ్రెడ్ అని చెప్తాను, మనకి బార్డర్లో జరీ ఉంటే జరీ అని మెన్షన్ చేస్తానండి. ఇప్పుడు ఈ శారీకి వచ్చేసి 2 సైడ్ బార్డర్స్, థ్రెడ్ బార్డర్స్ వచ్చాయండి. ఇవన్నీ కూడా ఇలా వస్తుంది. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది. పళ్ళులో కూడా మనకి బుటీస్ అనేది వస్తుందండి. ఇది థర్డ్ నెంబర్ అండి. ఇది నెమలి పింఛన్ కలర్ అండి, మిక్సింగ్ కల్నేత. కల్నేత శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి అన్నీ కూడా. మనకి ఇది ఈ శారీకి వచ్చేసి 2 సైడ్ బార్డర్స్, జరీ బార్డర్ వచ్చిందండి. దీనికైతే మాత్రం జరీ బార్డర్ వచ్చింది. థర్డ్ నెంబర్ ఇది. పళ్ళు అండి ఇది. మనకి పళ్ళు కూడా జరీ బుటీస్ వచ్చాయండి. ఈ శారీకి అయితే జరీ బుటీస్ అనేది వచ్చాయండి. లైన్స్ పళ్ళు వచ్చింది ఇది. ఇది ఫోర్త్ నెంబర్ అండి ఇది. దీనికి వచ్చేసి 2 side border, thread border వచ్చిందండి. మనకి బుటీస్ కూడా థ్రెడ్ బుటీస్ వచ్చాయి. ఫోర్త్ నెంబర్ అండి ఇది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు కూడా మనకి బుటీస్ అనేది వచ్చాయండి. చాలా బాగున్నాయండి. కలర్ కాంబినేషన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది ఫిఫ్త్ నెంబర్ అండి. గ్రే కాంబినేషన్ వస్తుంది, మిక్సింగ్ కల్నేత. మనకి ఇప్పుడు కంచి కాటన్ శారీస్ అన్నీ కూడా కల్నేత కలర్సే వస్తాయండి చాలా వరకు అన్నీ కూడా. ఏదో ఒకటి సింగిల్ కలర్ అనేది వచ్చింది, లేకపోతే అన్నీ కూడా మనకి కల్నేత శారీసే వస్తాయండి. ఇది కూడా 2 సైడ్ బార్డర్ వస్తుంది, సేమ్ బార్డర్, థ్రెడ్ వర్క్ అండి ఇది. ఇవన్నీ కూడా మనకి వీవింగ్లో వచ్చే డిజైన్ అండి అంతా కూడా. మనకి బుటీస్ కూడా గుచ్చి తీస్తారండి. ఇవన్నీ కూడా గుచ్చి తీసిన బుటీస్ అండి ఇవన్నీ కూడా. ఇది ఫిఫ్త్ నెంబర్. ఇది మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బుటీస్ కూడా వస్తాయండి పళ్ళు కూడా. మళ్ళీ డిజైన్ మారుతుందండి, మనకి బార్డర్స్ చేంజ్ అవుతాయి. అంటే మిక్స్డ్ బార్డర్స్ అని చెప్పాను కదా. నెక్స్ట్ బార్డర్ అండి ఇది. మనకి ఇది శారీ అంతా కూడా మనకి బుటీస్ అనేది వస్తుంది. మనకి స్మాల్ బుటీస్ వస్తాయి. మనకి బార్డర్ వచ్చేసి థ్రెడ్ బార్డర్ అండి. మళ్ళీ గ్యాప్ బార్డర్ స్టైల్లోనే వచ్చింది మనకి. ఇది ఒక బార్డర్ డిఫరెంట్గా వచ్చింది మనకి, ఇలా వస్తుందండి. ఇది 6 నెంబర్ అండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళులో కూడా బుటీస్ వస్తాయి. మనకి శారీ పక్కన కూడా ఒక 1.5 మీటర్ వరకు మనకి బుటీస్ అనేది వస్తాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ కంచి కాటన్ శారీస్ అని అన్నీ కూడా. మనకి క్వాలిటీని బట్టి మనకి ప్రైజెస్ కూడా వస్తూ ఉంటాయండి. ఇప్పుడు తక్కువ రకం ఉంది తయారవుతూ ఉంటాయి, అదే ప్రైస్ వస్తుంది. ఎక్కువ రకం ఉంది నాకు వస్తాయి. ఏదైనా కూడా మనకి క్వాలిటీని బట్టే ప్రైస్ అనేది వస్తుందండి ఏ శారీకైనా కూడా. ఇది 7th number అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి, 2 సైడ్ థ్రెడ్ బార్డర్ వచ్చిందండి. జరీ కాదు, thread border, 2 side border. ఇది కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది. మనకి బార్డర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. ఇది పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బుటీస్ అనేది వచ్చాయండి. నెక్స్ట్ డిజైన్ అండి, 8th number ఇది. ఇది కూడా చూడండి చాలా బాగుందండి. మనకి కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. ఇది వచ్చేసి జరీ బార్డర్ వచ్చిందండి. మనకి గ్యాప్ బార్డర్ స్టైల్లో జరీ బార్డర్ వచ్చింది. మనకి దానిపైన వచ్చేసి థ్రెడ్తో టెంపుల్ బార్డర్ వచ్చిందండి. మనకి 2 సైడ్ బార్డర్స్ అండి. మనకి 2 సైడ్ బార్డర్స్ వచ్చాయి. మనకి శారీలో కూడా మనకి జరీ బుటీస్ వచ్చాయండి. మనకి శారీలో జరీ బుటీస్ వచ్చాయి. 8th number colour combination అయితే చూడండి చాలా బాగుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి జరీ లైన్స్ వచ్చాయి. మనకి బుటీస్ కూడా జరీతోనే వచ్చాయండి. పళ్ళు అయితే ఇలా వస్తుందండి. ఇది వీటికి బ్లౌజులు అయితే రావండి, ఓన్లీ శారీస్ మాత్రమేనండి. ఇప్పుడు చూపించే శారీస్ అన్నీ కూడా.
9th number అండి ఇది. మళ్ళీ డిజైన్ మారుతుందండి. మనకి శారీ అయితే బుటీస్ వస్తాయి, అన్నీ కూడా బుటీస్ అనేది వస్తాయి. మనకి బార్డర్ డిజైన్లు మారుతూ ఉంటాయి. మనకి ముద్దు బార్డర్ వచ్చింది చూడండి. బార్డర్ డిజైన్ అయితే మాత్రం చాలా బాగుంది. పికాక్ డిజైన్స్తో వచ్చింది, స్మాల్ డిజైన్స్తో చాలా బాగుంది ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది. 2 సైడ్ బార్డర్ అండి, సేమ్ బార్డర్, థ్రెడ్ బార్డర్ వస్తుంది ఇది. శారీ అంతా కూడా ఇలాగ బుటీస్ వస్తాయి. మనకి లోపల పాటు కాబట్టి ఇది ప్లెయిన్ అది వచ్చిందండి. ఇది 9th number ఇది. మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళులో కూడా బుటీస్ వస్తాయండి. ఇది 10వ నెంబర్ అండి. ఇది పింక్ షేడ్ వస్తుంది, లైట్ పింక్ షేడ్ వస్తుంది. చూడండి కలర్ షేడ్ అయితే మాత్రం చాలా బాగుంది. మనకి థ్రెడ్ బార్డర్ అండి. పళ్ళు అండి, ఇది లైన్స్ పళ్ళు వస్తుంది, బుటీస్ కూడా వస్తాయండి. 11th number అండి ఇది, 11వ నెంబర్ ఇది. చూడు మనకి 2 సైడ్ థ్రెడ్ బార్డర్ వచ్చింది. మనకి శారీ అంతా బుటీస్ అనేది వచ్చాయండి. చూడండి శారీ అయితే ఇలా వస్తుందండి. మనకి పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది పళ్ళు లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బుటీస్ అనేది కూడా వచ్చాయండి. 12 నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. మనకి బార్డర్ కూడా థ్రెడ్ బార్డర్ వచ్చింది, 2 సైడ్ బార్డర్ అనేది వచ్చింది. మనకి బార్డర్ డిజైన్ కూడా చూడండి సింపుల్గా ముద్ద బార్డర్ చాలా బాగుందండి. లుక్ అయితే మాత్రం శారీస్ కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటాయి. వీటి బ్లౌజులు వచ్చేసి కావాల్సిన వాళ్ళు ప్లెయిన్ కుట్టించుకోవచ్చు, లేదా డిఫరెంట్ డిజైనర్ బ్లౌజులు వేసుకున్నారనుకోండి లుక్ చాలా బాగుంటుందండి. 12 నెంబర్ ఇది. దీని పళ్ళు వచ్చేసి ఇలాగ లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి బుటీస్ కూడా వస్తాయండి ఇలాగా. నెక్స్ట్ మోడల్ అండి, ఇది కూడా కంచి కాటన్, చెక్స్ బుటా వస్తుంది. వీటికైతే వీటికి కూడా బ్లౌజులు రావండి, ఓన్లీ శారీస్ మాత్రమేను. మనకి ప్రైస్ అయితే మారుతుంది. మనకి చెక్స్ వస్తుంది కాబట్టి, చెక్స్ బుటీ వస్తుంది కాబట్టి ఒక 100 రూపీస్ ఉంటుందండి ఎక్స్ట్రా. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి 950 ప్లస్ షిప్పింగ్ అండి. చూడు మనకి శారీ అంతా కూడా మనకి థ్రెడ్తోనే చెక్స్ వస్తుందండి. ఆ చెక్స్లో మనకి బుటీస్ వస్తాయి, స్మాల్ బుటీస్ అనేది వస్తుంది, థ్రెడ్తో వస్తుంది. మనకి బార్డర్ కూడా చూడండి, మనకి 2 సైడ్ థ్రెడ్ బార్డర్ అనేది వస్తుంది. దానిపైన టెంపుల్ బార్డర్ వస్తుంది. 1 ఇంచెస్ జరీ బార్డర్ వస్తుందండి. కింద పైన సేమ్ జరీ బార్డర్ వస్తుంది. కింద వచ్చేసి పికాక్ బార్డర్ అనేది వచ్చిందండి. 2 సైడ్ బార్డర్స్ సేమ్ బార్డర్స్ ఇలాగే వస్తాయండి. మనకి శారీస్ అన్నిటికి కూడా సేమ్ ఇదే బార్డర్ అనేది వస్తుంది. చెక్స్ బుటీస్ ఇలాగే వస్తాయండి. ఇది కలర్ వరకు మనకి మారుతూ ఉంటాయి. శారీ అయితే ఇలా వస్తుందండి. ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది, బుటీస్ అనేది వస్తాయండి. మనకి పళ్ళు పక్కన కామన్గా మనకి బుటీస్ అనేది మనకి చిక్కగా వస్తాయండి. మనకి శారీకి లోపలికి వెళ్ళగానే కొంచెం మనకి దూరం దూరంగా వస్తాయండి. ఇది దీని ప్రైస్ వచ్చేసి 950 ప్లస్ షిప్పింగ్ అండి. వీటికి బ్లౌజులు అయితే రావండి, ఓన్లీ శారీస్ మాత్రమేనయి.
ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది మనకి కలర్ కాంబినేషన్ అయితే చూడండి చాలా బాగుంది. ఇంగ్లీష్ కలరు, మనకి లైట్ మిక్సింగ్ కలరు. మనకి పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది. మనకి పళ్ళు కూడా బుటీస్ అనేది వచ్చాయండి. మీకు ఈ శారీస్లో ఏ శారీ నచ్చినా కూడా మీరు స్క్రీన్ షాట్ చేసి నాకు వాట్సాప్ నెంబర్ పెడితే ఫస్ట్ మీకు శారీ ఉంది లేదు చెప్తానండి. ఉందనుకోండి ఆన్లైన్ పేమెంట్ అండి. సిఓడి ఆప్షన్ అయితే మాత్రం లేదండి. కొరియర్ వచ్చేసి డిడిటిసి కొరియర్కి పంపిస్తామండి మేము. మీ బుక్ చేసేటప్పుడు మీ ఉన్న ఏరియాకి ఉందా లేదా ఒక మెసేజ్ చేస్తే చాలండి. మీకు డిడిసి కొరియర్ లేదు అనుకుంటే ఇండియా పోస్ట్కి పంపిస్తాం. కొంచెం ఆ ఇన్ఫర్మేషన్ మాత్రం మాకు చెప్తే మేము అది వేసేస్తామండి. ఇది ఫోర్త్ నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. లైట్ పింక్ వస్తుంది. పళ్ళు వచ్చేసి ఇలాగ బుడ్డీస్ అనేది వస్తాయండి. ఫిఫ్త్ నెంబర్ అండి ఇది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడండి చాలా బాగుందండి. ఇది మనకి పళ్ళు వచ్చేసి ఇలాగ బుటీస్ వస్తాయి. లైన్స్ పళ్ళు వస్తుంది, పళ్ళు మీకు బుటీస్ ఇలాగ. ఇది 6 నెంబర్ అండి. ఇది ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఇది 7 నెంబర్ అండి. ఇది కూడా ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. మిక్సింగ్ కల్నేత కలరు. పళ్ళు అండి. ఇది పళ్ళు వచ్చేసి లైన్స్ పళ్ళు వస్తుంది, బుటీస్ అనేది వస్తాయండి. లాస్ట్ నెంబర్ అండి, 8th number. ఇది కలర్ కాంబినేషన్ అయితే మాకు చాలా బాగుంది. మనకి బార్డర్ వచ్చేసి స్నఫ్ కలర్ అండి, బ్లాక్ కాదు స్నఫ్ కలర్ వచ్చింది. లుక్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇది పళ్ళు వచ్చేసి మనకి లైన్స్ పళ్ళు వస్తుంది, ఇలాగ బుటీస్ అనేది వస్తాయండి. వీటికి బ్లౌజులు అయితే రావండి, ఓన్లీ సారీస్ మాత్రమేనా. వీటిలో ఉన్న కలర్స్ అండి. వీటి ప్రైస్ వచ్చేసి 950 ప్లస్ షిప్పింగ్ అండి.